నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత మొదటి అధ్యాయము 25వ పద్యము. భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. భీష్ముడు, ద్రోణాచార్యుడు మరియు ఇతర రాజుల సమక్షంలో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: ఓ పార్థ, ఇక్కడ కూడి ఉన్న కురువంశస్థులను చూడుము. కురు అన్న పదము కౌరవులు, పాండవులు ఇద్దరికీ వర్తిస్తుంది. వారు ఇరువురు కురువంశానికి చెందినవారే. శ్రీకృష్ణుడు ఉద్దేశపూర్వకంగానే కావాలని ఈ పదాన్ని వాడి అర్జునుడిలోని బంధుత్వ భావాన్ని తెప్పించి వారందరూ ఒక్కటే అన్న భావాన్ని కలిగిస్తున్నాడు. బంధుత్వ భావన మమకారానికి దారితీసి అది అర్జునుడిని గందరగోళానికి గురిచేస్తే రాబోయే కలికాలంలో మానవులకు ప్రయోజనకారిగా ఉండే భగవద్గీత ప్రబోధించే అవకాశం రావాలని శ్రీకృష్ణుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ధృతరాష్ట్రుని పుత్రులు అన్న పదానికి బదులు కురున్, కురువంశస్థులు అన్న పదాన్ని వాడుతున్నారు. ఎలాగైతే శస్త్రచికిత్స వైద్యుడు కురుపుతో ఉన్న రోగికి మొదట్లో దానికి చీము పట్టించి ముదిరే మందు ఇచ్చి తరువాత ఆ రోగానికి రోగగ్రస్తమైన భాగాన్ని తీసివేయటానికి శస్త్రచికిత్స చేస్తాడో భగవంతుడు కూడా అదే విధంగా పనిచేస్తున్నాడు. మొదట అర్జునుడిలో అంతర్గతంగా ఉన్న మోహాన్ని భ్రమ ప్రేరేపింపజేసేది, ఆ తరువాత దాన్ని నిర్మూలించటానికే. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం.